వాడు ఎలాంటి వాడు తెలుసా? ఎలాంటి వాడు తెలుసా? మీరు సిలువేశారు, ఆయన మృతుల నుంచి లేచాడు. ఆ నామం ఆయన ఎవరో తెలుసా? కొంచెం కింద చదువుతాను.
ఆ రాయి మూలకు తలరాయి ఆయెను.
ఆ రాయి ఆ
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
ఎవరి వలనను రక్షణ కలగదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
ఈ నామముని ఆ ఆ ఆ ఆ చూసారండి, మన ఆత్మకు రక్షణ యేసు నామమే. భూమి మీద ఎన్నో నామాలు ఉన్నాయి, కానీ ఏ నామున ఆత్మకు రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు, నిత్య జీవం లేదు, దేవుని ఎదుగు పోయే మార్గం లేదు. ఆయనే. అందుకని ఏ నామమున ఆకాశం ఏ నామం రక్షణ లేదు, నరుని యేసు నామముని రక్షణ. ఈ నామం రక్షణ పొందుతాం. ఈ నామం స్వస్థత ఉంది, రక్షణ ఉంది, పరిశుద్ధాత్మ నింపుదల. ఇది మీరు తెలుసుకోవాలి. అయ్యా పెద్దలారా, శాస్త్రులారా కదా, యూదయ ప్రజలారా, యెరూషలేము కాపురమైన సమస్త ప్రజలు, మీరు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలంటే అంటే యేసు నామమున స్వస్థత ఉందండి, బాగుపడుతున్నాడు. యేసు నామమున రక్షణ ఉందండి, యేసు నామమున పరిశుద్ధాత్మ నింపుదల ఉందండి కదా. యేసు ఇది మీరు తెలుసుకోవాలండి. చాలా మందికి తెలియదండి, చాలా మందికి తెలియదు, తెలుసుకోవాలండి. యేసు.